ప్రజల కోసం పోరాడే న్యూస్ ఛానల్ AMS BR news కి స్వాగతం, సుస్వాగతం. కల్లూరు మండలం పేరువంచలో గాం చలో బస్తీ చలో. కల్లూరు మండలం పేరువంచ గ్రామంలో గుమ్మ రామకృష్ణ ఆధ్వర్యంలో గ్రామ చలో బస్తీ చలో కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కర్ణాటక, తమిళనాడు బీజేపీ ఇన్ఛార్జ్ పొంగులేటి సుధాకర్ రెడ్డి పాల్గొని పేరువంచ హై స్కూల్లో పూర్వ విద్యార్థుల సమ్మేళనంలో పాల్గొని తమ బాల్య జీవితంలో విషయాలు గుర్తు చేసుకుని స్కూల్లో పిల్లల తాగునీటి అవసరమైనటువంటి 1,00,116 రూపాయలు విరాళంగా అందజేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన 8 కార్యక్రమాల్లో భాగంగా పార్టీ జెండా ఆవిష్కరణ, పాఠశాల ఆవరణములను చీపుర్లతో శుభ్రం చేసి రేషన్ షాపులకు కేంద్రం ఇచ్చే సబ్సిడీ గురించి లబ్ధిదారులకు తెలియజేసి బియ్యాన్ని అందజేశారు. తదుపరి ఆరోగ్య శిబిరం నిర్వహించి కేంద్ర ప్రభుత్వ ఆరోగ్య బీమా గురించి, రైతుకు రుణాల గురించి, సబ్సిడీపై గ్యాస్ వివరాలు, నిరుద్యోగ యువతకు ఉపాధిపై విశ్వకర్మలోను గ్రామాల్లో ఉన్న ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని తెలియజేశారు. తదుపరి అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు, పార్లమెంటు కన్వీనర్ నంబూరి రామలింగేశ్వరరావు, గ్రామ నాయకులు ఆనంగి నరసింహారావు, వెంకటేశ్వర రెడ్డి, అనిల్, పుల్లారావు, భీమరాజు, కృష్ణయ్య, వినయ్ మరియు వివిధ మండలాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, భారత్ మాతా కి, భారత్ మాతా కి, జేపీ నడ్డా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం.
మా విద్యార్థుల కోసము 1,116 రూపాయలు మాకు ప్రజెంట్ చేసినటువంటి దాత అయినటువంటి సుధాకర్ రెడ్డి గారికి మా పాఠశాల విద్యార్థులు మరియు పూర్వ విద్యార్థి అయినటువంటి సుధాకర్ రెడ్డి గారికి మా పాఠశాల స్టాఫ్ అందరి తరఫున, విద్యార్థుల తల్లిదండ్రుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ ఆ అమౌంట్ ని మేము ఒక మంచి కార్యక్రమానికి నిర్వహిస్తామని, దాన్ని ఖర్చు పెడతామని తెలియజేస్తూ, మరి మాకు చాలా సుదినం ఇది. ఎందుకంటే మేము ఎప్పుడో ఇంటర్మీడియట్ చదివినప్పుడు చూసిన సుధాకర్ రెడ్డి గారిని ఈరోజు ఈ వేదికపై నేను ఈ పాఠశాల ఇన్ఛార్జ్ హెడ్ మాస్టర్ గా ఉంటూ మరి సార్ని కలుసుకోవడం అనేది చాలా సంతోషదాయకము. మరి
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. అన్న కొంచెం ఒక్క నిమిషం సారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు. సరే, నువ్వు చెప్పు. కొద్దిగా వెనక జరగండి సార్, ఫోటో తీసుకుంటాం.
జాగ్రత్త.
ఏంది చేతులన్నీ ఎండిపోయి ఉన్నాయి?
బలం బలం వేసుకోవాలి మరి.
రక్తం కూడా రావట్లా.
లేదయ్యా, రక్తం లేదు.
తినాలి మరి మంచిగా.
డాక్టర్ గారు, శ్రీరక్ష హాస్పిటల్ డాక్టర్ వెంకటేష్ గారు, జి వెంకటేష్.
పెద్ద ఆయన అసలు.
ఎంత వయసు ఎంత ఇప్పుడు?
నాకు 80 ఉన్నాయి.
ఓ 80.
అప్పుడు చిన్నప్పుడు.
చిన్నప్పుడు చూసావా? మా తమ్ముడు మహేందర్ రెడ్డి.
మేము గొర్రెలు కాస్తున్నాం అప్పుడు.
అవును, అందరూ కూర్చోండి.